హలో, ఏంటి మమ్మల్ని ఒక ప్రశ్న అడగాల? అడుక్కో, చెప్పుతిను. అదే కదయ్యా, అడుక్కోమంటున్నా కదా. నేనన్నది అడగమని, మీరు అపార్థం చేసుకుంటున్నారు. ఏంటి, మీరు ఎంతమందిని ప్రేమించారా? మంచి ప్రశ్న వేశారు. 10 మందిని ప్రేమించాము. 10కి 10 పెంచుకుంటూ పోయాము. సరేనన్న వాళ్ళకు సమ్మతించాము. దగ్గరకు వచ్చిన వాళ్లకు దర్శనమిచ్చాము. కొంతమందికి సగం దర్శనం, కొంతమందికి పూర్తి దర్శనము. ఎవరికన్నా మోక్షం ఇచ్చారా అంటున్నారా మీరు? మోక్షం ఇచ్చింది చాలా తక్కువ మందికండి. ఎక్కువ మందికి మోకాళ్ళ వరకే దర్శనం అయింది, పూర్తి దర్శనం కాల. ఎప్పుడు చూసినా పక్క చూపులే, ఎర్రి చూపులు చూడటం, గుడ్డలు దించుకోవడం. పిచ్చి జనాలు. నెక్స్ట్ చెప్పండి. ప్రేమంటే మీ ఒపీనియనా? ఏముందండి, ప్రేమించడం, మర్చిపోవడం. సోమవారం ప్రేమించడం, మంగళవారం మర్చిపోవడం. జనాలు ఇప్పుడు అలాగే ఉన్నారు కదా. ఆడాళ్ళంతే, మగాళ్ళంతే. ఎవడు కూడా గడ్డాలు మీసాలు పెంచుకోవడం లేదు దేవదాసుల్లాగా. బైక్ ఉంటే ఒక ప్రేమ, కారు ఉంటే ఒక ప్రేమ. డబ్బును బట్టి వాల్యూ ఉంటుంది. డబ్బు ఉంటే వాడు ఎంత ఎదవైనా వాడి చుట్టూ అమ్మాయిలు ఉంటారు. ఎందుకంటే క్లబ్బులకు పబ్బులకు వెళ్ళొచ్చు కదా. ఆడి ఎదవని వీళ్ళకి తెలిసినా ఆడంటే పడుతుంటారు. Waste fellows.
ప్రేమ కూడా డబ్బుకు అమ్ముడుపోతుంది. ఏంటి, నువ్వు ఒక అబ్బాయిని ప్రేమించావా?
అబ్బాయిని ప్రేమించావులే, అమ్మాయిని ప్రేమిస్తావా?
అయితే నేనేం చెయ్యాలి? హారతి పట్టాలా? ఏంటి, మూడో నెల? ఇప్పుడేం చేయాలి?
ఈవిడ గారికి ఇప్పుడు ఆలోచన వచ్చిందంట, ఇప్పుడేం చేయాలి? చేసేటప్పుడు తెలవదు. ఏముందమ్మా, శుభ్రంగా తీయించుకో, కడుపు దరిద్రం పోద్ది. ఈవిడికి మూడో నెల, వాడు జంపు జంపు జలాని, మిగిలింది కంపు కహాని. నెక్స్ట్.
ఏంటి, నీకు పెళ్లి కుదిరిందా? శుభం. అయితే వస్తాం, అక్షింతలు వేస్తాం.
విడిపోకుండా కలకాలం ఉండండి.
ఏంటి, మీ ఆయన పక్క తడుపుతున్నాడా? ఏం చెయ్యాలి?
ఏం చేస్తావమ్మా, ఆ ఎదవకి అతిమూత్రం ఉంటుంది. అతిమూత్రం అన్నా ఉండాలి, లేకుంటే కల్లోకి అమ్మాయిలన్నా వచ్చి ఉండాలి. ఆడు మానుకోవాలంటే ఆడి పక్క నువ్వు తడుపు, క్రమంగా ఆడే మానుకుంటాడు.
ఏంటి, మీ ఆయన అనుమాన పిశాచా? మీరిద్దరూ కలిసి నా దగ్గరకు రండి. నల్లదారం తెల్లదారం నా దగ్గరే ఉందమ్మా, ఎర్రదారం మాత్రం మీరు తెచ్చుకోవాలా. ఆదివారం అమావాస్య అయితే అంతరానికి బలము. లిస్టు చెప్తాను, ఆ చెప్పినవన్నీ చూసుకొని ఆదివారం వచ్చేసేయండి. ఇక్కడ అంతరం కట్టించుకొని పోదురు.
సరే, ఓకే. ఏంటి, మీ ఆయనకు చీకటంటే భయమా? మీ ఆయనకు చీకటంటే భయం అయితే చీకట్లోనే సినిమా చూపి, ఆ భయం పోతుంది ఎదవకి. ఆ ఎదవెవడో దెబ్బకొట్ట చెంపాన్ ఎదవకు చీకటంటే భయం అంట. నంగనాటకాలు. జీవితం అర్థం కావడం లేదా? జీవితం అర్థమైతే అది జీవితం ఎందుకు అవుతుందమ్మా? అర్థం కానిదే జీవితం. జీవితానికి నువ్వే అర్థమై ఉండవులే. ఇదేదో మెంటల్ కేసు. ఏంటమ్మా, మీ ఆయనకు నువ్వు నచ్చడం లేదా? ఇప్పుడు నేనేం చెయ్యాలి? పెళ్ళికి ముందు నచ్చావు కదా, మరి ఇప్పుడు నచ్చలేదు. చేసేదేముందమ్మా, మీ ఆయనకు లక్షణంగా ఇంకో పెళ్లి చెయ్యి, నువ్వే దగ్గరుండి, దరిద్రం పోద్ది పో. ఆకలి విలువ తెలియాలంటే ఏం చెయ్యాలి? ఈ ఎదవెవడో ఇది అడిగాడు. పచ్చులుంటే అదే తెలిసిపోద్ది, దరిద్రం పట్టినా తెలుస్తుంది. సోమరిపోతు ఎదవలు. ఆకలి విలువంట. బయటికి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఇంట్లో ఉండి మూడు పూటలా తింటే ఆకలి విలువ ఏం తెలియదు. అప్పుడప్పుడు బయటికి వెళితే బయటి ప్రపంచానికి అప్పుడు తెలుస్తుంది యాలక తిండి దొరక్క. నాకు పెళ్ళి కుదరడం లేదు. ఈడు నెత్తిన రూపాయి పెడితే పావలాకు కూడా ఎవడు కొండు. అలాంటి ఎదవలకు పెళ్ళి ఎక్కడ కుదురుతుందండి? నెత్తిన బొచ్చు కూడా పోయి ఉంటుంది, బొచ్చు లేని ఎదవ. ఇంకా అమ్మా నాన్న మీదే ఆధారపడి ఈ ఎదవలు జీవిస్తూ ఉంటారు. అనవసరంగా మమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈయన గారికి పిల్లని చూడాలన్నా నేను పెళ్లి కుదరకుంటే? నీలో టాలెంట్ లేనప్పుడు నీకెలా కుదురుతుంది? నువ్వు అందంగా లేకపోయినా పనిమంతుడు అయితే ఎవరో ఒకరు ఇస్తారు. నువ్వు అందంగా ఉన్న పోరంబోకు ఎదవైతే, నెత్తిన బొచ్చు పోతే, పిల్లకాయలు తాత అంటుంటే ఏ అమ్మాయి చేసుకోవడానికి ఇష్టపడదు, ఎవరో ముందుకు రారు. ఆ జన్మాంతం బ్రహ్మచర్యం, పనికి మాలిన బ్రహ్మచర్యం.
వీళ్ళు బ్రహ్మచర్యం పుచ్చుకున్న అందులోనూ రాణించలేరు. చేసుకోవడానికి పిల్లనివ్వరు ఎవరు. సన్నాసులుగానే ఉండిపోవాలి. ఉంటాను, మీ ప్రేమ్జీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మరిన్ని ముచ్చట్లు చెప్పుకుందాం.